నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం పోచంపల్లి వచ్చామండి. పోచంపల్లిలో TM Ikkat హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చాం. వీళ్ళ షాప్ వచ్చేసి మనం పోచంపల్లిలోకి ఎంటర్ అవుతుంది. మనకి లెఫ్ట్ సైడ్లో Markendeya Swamy Temple కనిపిస్తుందండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా టెంపుల్కి ఆపోజిట్లో అయితే మనకి షాప్ ఉంటుంది. తను వచ్చేసి మహేష్. నమస్తే నాన్న.
మ్యామ్ నమస్తే, బాగున్నారా
సో చాలా బాగున్నాను నాన్న. చాలా వీడియోస్ చేశామండి మహేష్ తోటి మనము, మంచి రెస్పాన్స్. లాస్ట్ టైం కూడా ఒక 1 వీక్ బ్యాక్ నేను వీడియో పెట్టాను, చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఏంటంటే ఇవన్నీ కూడా 9000 నుంచి 15,000 వరకు ఉన్న శారీస్ అండి. సో ఈ శారీస్ అన్నీ కూడా మనకి 7500 దగ్గర నుంచి మనకి 10,000 లోపల ఇచ్చేస్తున్నారండి. సో వీడియో మొత్తం చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. మనకి మహేష్ ప్రతి శారీ కూడా చూపిస్తూ ఉంటాడు. అండ్ మహేష్ దగ్గర చాలా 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 ఓపిక ఉందండి. మీరు షాప్ని విజిట్ చేస్తే అయితే మీకు చాలా దగ్గరుండి చాలా ఓపికగా ప్రతిసారి చూపిస్తూ మీకు ప్రైసెస్ వైజ్ కానీ ఏదైనా కూడా మీరు డీటెయిల్డ్గా అతనితో మీరు అంటే ప్రైస్ ఇంకొక 500 తగ్గించమ్మా, 200 తగ్గించమ్మా అని అడిగితే కూడా విసుక్కోకుండా చాలా ఓపికగా శారీస్ అయితే చూపిస్తూ ఉంటాడు. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. One ఓకే
ma'am? ఇప్పటి నుంచి మీరు చూస్తే మొత్తం ఇక్కతే మ్యామ్. పళ్ళు మ్యామ్, బ్లౌజ్ అండ్ శారీ వచ్చి మనకి ఇలా వస్తుంది మ్యామ్.
ఓకే
ఫుల్ అండ్ పేస్టల్లో పింక్ బార్డర్, రాణి పింక్.
ఓకే ఓకే
ఇది మనకు వచ్చి 11 మ్యామ్, డిస్కౌంట్ బోన్ 7500 పడుతుంది మ్యామ్.
ఓకే
మ్యామ్ అదే మాదిరిలో ఇది బ్లౌజ్ డిజైన్ మ్యామ్.
ఓకే
కొన్నిటికి బ్లౌజ్ డిజైన్ వస్తుంది, కొన్నిటికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది మ్యామ్.
ప్లేన్ వస్తుంది. ఓకే, దీనికి డిజైన్ వచ్చింది.
అంతే మ్యామ్, బ్లౌజ్ డిజైన్ ఇది వచ్చినందుకు ఒక 500 ఎక్కువ ఉంటుంది మ్యామ్.
మనకి పళ్ళు ఎలా వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వచ్చింది. ఓకే, 500 ఎక్కువ.
మనం వీవంకి ఎక్కువ కట్టిస్తాం కదా మ్యామ్.
ఓకే ఓకే ఓకే
then after ఇలా మ్యామ్ మీకు స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి కలర్ వేసుకెళ్తాం మ్యామ్. ఇదేమో పింక్ బార్డర్, ఇదేమో black border ma'am.
Okay,
Next ఏమో ఇది ఎల్లో మీద ఆఫ్ వైట్ వేసాం మ్యామ్. షేడ్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది.
చాలా బాగుంది.
పళ్ళు, blouse and sari ma'am.
Yellow కూడా కంప్లీట్ ఎల్లోలా కాకుండా హాఫ్ వైట్లో అలా కనిపిస్తోంది. డిఫరెంట్ అంటే జ్యువెల్ షేడ్ ఉంది.
Yes ma'am, అంటే అలా ఆర్డర్ అడిగారు కాబట్టి చేయించాం మ్యామ్.
ఓకే ఓకే ఓకే.
ఇలా చిన్న బార్డర్ కూడా ఉంది మ్యామ్ మన దగ్గర.
ఇవన్నీ కూడా అంటే స్పెసిఫిక్గా ఒకటి రేట్ అయితే చెప్పలేం కానీ
7,500 నుంచి 8,000 ఇలా పడుతుంది మ్యామ్. ప్రజెంట్ అయితే నేను చేస్తున్నాను ఎందుకు
ఓకే, ఎవరికైనా ఏదైనా నచ్చి స్క్రీన్ షాట్ పంపిస్తే మనం చెప్తాం ప్రైస్.
చెప్తాము. ఇంకోటి ఆన్లైన్ కూడా చాలామంది చేస్తున్నాం కదా మనం, అలా అన్నమాట.
ఒక 20 నుంచి 30% వరకు మనకి డిస్కౌంట్ వస్తుంది.
వస్తుంది మ్యామ్.
ఓకే
పళ్ళు, బ్లౌజ్ అండ్ శారీ
ఓకే. ఇప్పుడు ఇలాగ బార్డర్లెస్ శారీస్ బాగా అడుగుతున్నారు.
బార్డర్లెస్ ఒకటి మ్యామ్. కొంతమంది కూడా విత్ జరీ కూడా అడుగుతున్నారు మ్యామ్.
అడుగుతున్నారా?
జరీ ఎక్కువ కొంతమంది లైకర్స్ ఎక్కువ ఉంటారు కదా మ్యామ్, అదొక వాళ్ళకి అది ప్రేమ కదా అట్లా అన్నమాట.
ఓకే. అంటే ఇవేంటంటే అఫీషియల్ యూస్ కోసము వితౌట్ జరీ అడుగుతున్నారు చాలామంది.
Yes ma'am.
ప్రజెంట్ ట్విల్ డిజైన్స్ అనేది రెగ్యులర్ అయిపోయింది మ్యామ్. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ ఎల్లో కానీ ఆరెంజ్ కానీ పర్పుల్ షేడ్ అనేది రెగ్యులర్ అయిపోయింది మళ్ళీ.
ఓకే, అవును, ఆరెంజ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నట్టుంది.
ఎస్ మ్యామ్, ఆరెంజ్ ట్రెండింగ్లో ఉంది.
ఒక పర్పుల్ ఒక ఇది అయిపోయింది, ఇప్పుడు ఆరెంజ్ నడుస్తుంది.
Orange, chocolate, మళ్ళీ దాని తర్వాతకి లావెండర్ షేడ్
okay, ఇది కూడా కాంబినేషన్ చూడు ఎంత బాగుందో. నేను ప్రతి వీడియోలో చెప్పేదే మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే పోచంపల్లిలో వచ్చిన కలర్ కాంబినేషన్స్ దేంట్లోనూ రావు. పోచంపల్లి ఒకటి, గద్వాల్ ఒకటి, చాలా మంచి కాంబినేషన్స్ వస్తాయి.
మ్యామ్. నెక్స్ట్ ఇది checks ma'am, regular checks, colour choice మాత్రం డిఫరెంట్ చేంజ్ చేయించాను ma'am.
okay Okay okay.
Pallu, blouse and sari ma'am.
అది 2 సైడ్స్ బార్డర్ వచ్చింది.
Yes ma'am.
Okay.
ఈ మధ్యన ఇలాంటి దానికి బార్డర్లా ఇట్లా డిజిటల్ మన ఉంటుంది కదా మ్యామ్, డిజిటల్ ప్రింట్స్ కూడా వేపిస్తున్నాం.
ఓకే ఓకే,
వాళ్ళు కస్టమర్లు అట్లా కస్టమైజ్ చేయించుకోవాలన్నా చేసిస్తాం మ్యామ్, దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటుంది.
అదేలే. మీకు మళ్ళీ చెప్తున్నా అండి, పోచంపల్లి శారీస్లో నువ్వు వేసేయి నాన్న. పోచంపల్లి శారీస్లో చిరిగేదంటూ ఏం ఉండదండి. ఐరన్ కూడా పెద్దగా అంటే డ్రై వాష్ అలా అవసరం లేదు, జస్ట్ ఐరన్ చేసుకొని కట్టేసుకోవచ్చు. మీరు ఎన్ని సంవత్సరాలు చూసినా కూడా శారీ చిరగదండి, మనం తీసేస్తే తప్పితే.
దీనికి సిల్వర్ బార్డర్ కూడా వాడాము
చాలా బాగుంది. వైట్ ఏంటంటే డిగ్నిఫైడ్ లుక్ ఉంది శారీ మొత్తం.
మ్యామ్. జరీ కూడా సిల్వర్ జరీ వాడాము. ఆల్మోస్ట్ అన్నిటి గోల్డ్ జరీ కదా మ్యామ్, దీనికి సిల్వర్ జరీ వాడాము మ్యామ్.
సిల్వర్ జరీ. అవును. ఓకే ఓకే. శారీ విసుగొచ్చి తీసి పడేయాల్సిందే కానీ చిరగదండి మీకు ఎన్ని సంవత్సరాలు కట్టుకున్నా కూడా.
Pallu and blouse and sari ma'am.
Okay Okay.
పటోలాలో కూడా పేస్టల్ షేడ్ మ్యామ్.
ఆహాహా. ఓకే
దాని తర్వాత మ్యామ్ ఇది గుజరాత్ పటోలా వాళ్ళ ఆర్డర్ మ్యామ్. యాక్చువల్గా మేము గుజరాత్ వాళ్ళకి సప్లయర్స్ అనమాట.
ఓకే. ఆహాహా.
దాంట్లో ఇది ఒక ప్యాటర్న్. దీంట్లో ప్రజెంట్ 3 కలర్స్ అవైలబుల్ మ్యామ్.
ఓకే.
ఇంకా 7-8 కలర్స్ ప్రజెంట్ వీవింగ్లో ఉన్నాయి మ్యామ్. Then ఆఫ్టర్ ఈ షేడ్ మ్యామ్, ఒకసారి ఈ షేడ్ మీకు చూపిస్తాను మ్యామ్, బాగుంటుంది చాలా.
ఆహాహాహా. ఓకే ఓకే. ఇది మల్టీ కలర్స్లో ఉన్నట్టున్నాయి.
కనకాంబరంకి పళ్ళు, blouse and sari ma'am.
Okay
ఇది మనకి షేడ్ కూడా డిఫరెంట్ ఉంటుంది ma'am.
okay okay okay.
Ma'am then after ma'am present అయితే twill designs ma'am. Twill designs అనేది మనకు చాలా రేర్గా కొంచెం. నెక్స్ట్ ట్విల్ డిజైన్ అన్న మ్యామ్, పళ్ళు, బ్లౌజ్, శారీ మ్యామ్.
ఓకే.
ఇక ఇలా మీకు అయితే ఆల్మోస్ట్ ఎక్కువ పేస్టల్ షేడ్ వితౌట్ జరీ బాగా రన్నింగ్ మ్యామ్.
Okay.
ఇక అవైతే చూపించగలుగుతాం మ్యామ్.
ఆహాహాహా. ఓకే.
ప్రజెంట్ ప్యాటర్న్ అనేది మనము 13-14 థౌసండ్ మ్యామ్. మనం డిస్కౌంట్ బోను 8,500 నుంచి 9,000 మధ్యలో, కొన్ని 9,500 మ్యామ్.
ఆహా. ఓకే ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ దీనికి బ్లౌజ్ డిజైన్ మ్యామ్, పళ్ళు అండ్ బ్లౌజ్ ఆల్సో డిజైన్. ఇది కొంచెం 9,500 అన్నమాట.
ఓకే ఓకే. అదేలే అదేలే. అంటే బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది కాబట్టి కొంచెం ఎక్కువ.
ఇప్పుడు వర్క్ మనం ఎస్ మ్యామ్.
మ్యామ్ నెక్స్ట్ ఏమో బ్లాక్ జిగ్జాగ్.
ఓకే.
ఇది చూడండి మ్యామ్, రేర్ కలర్. కొంచెం ఈ మధ్యన క్లాసీ లుక్ కూడా చాలామంది అడుగుతున్నారు.
Classy look. Okay.
ఇలా
Okay.
Black yellow, white yellow అయితే బ్లాక్ ఎల్లో.
అది కూడా బాగుంది డిజైన్.
వీటన్నిటికీ ఆల్మోస్ట్ బ్లౌజ్ ప్లేన్ ఉంటుంది మ్యామ్. కొన్నిటికి అడిగిన దానికే బ్లౌజ్ డిజైన్ ఇస్తున్నాం మ్యామ్.
ఓకే.
కానీ వన్ సారీ అయితే పాసిబిలిటీ కాదు మ్యామ్. కస్టమర్లు చాలామంది అడుగుతున్నారు, కానీ వన్ Sorry అయినా అడుగుతున్నారు.
Okay. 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 Single sari అయితే, ఎందుకంటే వీవింగ్ చేస్తే మినిమం 6 శారీస్ వస్తాయమ్మా?
7 మ్యామ్.
7.
7లో అట్లీస్ట్ 5 శారీస్ 4 శారీస్ అయినా అడ్జస్ట్ మ్యామ్ చేసుకోగలుగుతాం. కానీ
మళ్ళీ మనకి ఏంటంటే సేల్ అవ్వకపోతే కష్టం కదా.
సేల్తో పాటు కానీ ఇంకోటి ఏంటంటే మ్యామ్, ఆర్డర్స్ అనేది ఒక కలర్ అడిగే విధానమే different ma'am customers.
Okay. Okay.
ఇప్పుడు ఆ కస్టమర్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్కి మన పోచంపల్లి ఇప్పుడు నేను హోల్సేల్ సప్లై చేస్తాను మ్యామ్.
ఆహాహాహా. ఓకే. ఓకే.
వాళ్ళు నచ్చకపోతే మొత్తం నాది మొత్తం 7 శారీస్ పెండింగ్ పడతాయి కదా.
అదే అంటున్నా, పెండింగ్ అయిపోతాయి.
ఇప్పుడు ఇది chocolate colour ma'am, single colour blouse పళ్ళు మొత్తం అనేది వాళ్ళు అడిగిరు, పళ్ళు బ్లౌజ్ అండ్ శారీ.
ఓకే. ఓకే.
కొంతమంది ఏం చేస్తారంటే బ్లౌజ్ నాకు ఆఫ్ వైట్లో డిజైన్ ఇయ్యరాదా అని అడుగుతున్నారు. అది పాసిబిలిటీ కాదు కదా మ్యామ్.
అవ్వదు.
ఇదేమో జిగ్జాగ్ మ్యామ్.
ఓకే. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, అంటే కొత్త కొత్త డిజైన్స్,
ఈసారి కొత్త కొత్త డిజైన్స్, పేస్టల్ షేడ్స్ కూడా చాలా ఉన్నాయి
పేస్టల్ షేడ్స్ చాలా వచ్చినాయి. మనకి లైట్ కలర్కి డార్క్ కలర్ బార్డర్ వచ్చేసరికి లుక్ చాలా బాగుంటుంది.
మ్యామ్. ఎగ్జాక్ట్లీ అంటే కస్టమర్ల ఐడియా అయితే ఇప్పుడైతే అందట్లేదు మ్యామ్ కలర్స్ విషయంలో.
అదే అదే, అంటే మనము రీచ్ అవ్వలేకపోతున్నాం.
ఇక అందుకనే కొత్త కొత్త కలర్స్ తీయడమే ప్రజెంట్ మార్కెట్లో. ఇప్పుడు ఇది పళ్ళు బ్లౌజ్ డిజైన్ మ్యామ్, ఈ డిజైన్ కూడా డిఫరెంట్.
ఓకే.
అండ్ శారీ వచ్చేసరికి పటోల్లో బార్డర్ డిఫరెంట్ ఇచ్చారు, లవ్ సింబల్
ఆహాహా. అవునవునవును. అవును.
మ్యామ్. నెక్స్ట్ ఇదండి సిలేట్కి డిఫరెంట్ పళ్ళు బ్లౌజ్ మ్యామ్.
ఆహా. ఓకే.
సీ గ్రీన్కి ఆనందం మ్యామ్, పళ్ళు బ్లౌజ్ అండ్ శారీ కలర్ కూడా మనకు డిఫరెంట్ ఉంటుంది.
మంచి grey colour, dark grey colour.
సిలేట్ ma'am, ఇది ఏను కలర్ అంటారు. గ్రే అనేది ఏమో బ్లాక్ మీద వైట్ వేస్తే గ్రే వస్తుంది, ఇదేమో సిలేట్
ఏను గ్రే. ఆహాహా. ఐవరీ గ్రే అనాలేమో. ఓకే.
మ్యామ్. నెక్స్ట్ వచ్చి కడ్డీ బార్డర్స్ మ్యామ్. కడ్డీ బార్డర్స్ అంటే మనకు బార్డర్లో ఇట్లా జరీ కడ్డీ వచ్చి దీంట్లో సింగిల్ కడ్డీ ఉంది, డబల్ కడ్డీ ఉంది. పళ్ళు Blouse and sari ma'am.
okay. Okay.
రామాకి pink ma'am.
ఇది ఎంత పడవచ్చు నాన్న అప్రాక్సిమేట్?
మ్యామ్ ఇప్పుడు నేను వేస్తుంది 13,500 to 14,000 ma'am. Discount board 9,500 నుంచి 10,000 దాకా మ్యామ్.
ఓకే.
మనకు హోల్సేల్ అడిగితే కూడా హోల్సేల్ రేట్లు కూడా ఇస్తున్నాను మ్యామ్ చాలా మందికి మన కస్టమర్లు.
ఆహా! అంటే మనం తీసుకునే క్వాంటిటీని బట్టి.
క్వాంటిటీ బట్టి కూడా రేట్ చేంజ్ ఉంటుంది కదా మ్యామ్.
ఓకే. ఓకే. అంతేలే, సింగిల్ శారీ మనము ఆ ప్రైస్‌కి చేయాలంటే చేయలేం కదా! బాగున్నాయి నాన్న. ఈసారి అన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి. చాలా బాగున్నాయి.
డబల్ కట్ కూడా అడుగుతున్నారు చాలామంది.
ఆ! ఆ!
ఈ మధ్యన ఆరెంజ్ బాగా ట్రెండీ కాబట్టి.
ట్రెండీ.
కానీ వీటికి బ్లౌజ్ డిజైన్ అనేది కొంచెం తక్కువ ఇచ్చాం మ్యామ్. ఎందుకంటే ఈ మధ్యన చాలామంది బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకుంటున్నారు కదా మ్యామ్, వాళ్ళ కోసం.
ఆహా! అవునవునవును. వర్క్ చేయించుకుంటున్నారు.
ఆరెంజ్కి పర్పుల్, ఆరెంజ్కి బ్లూ మ్యామ్. ఇది పటోలా డిజైన్, ఇదేమో Twill design.
ఓకే. హ్మ్. Okay.
Baby పింక్కి purple, orange purple,
okay.
పర్పుల్కి ఆనంద,
హ్మ్. హ్మ్.
Sea green and bottle green,
Bottle green.
పర్పుల్కి parrot green
Okay.
Ma'am. ఇది వచ్చి డిఫరెంట్ షేడ్ మ్యామ్.
హ్మ్.
బార్డర్ రాణి అని చెప్తాం కదా, మధ్యలో sea different pastel sea green ఇది.
డ్యూయల్ కలర్ వచ్చింది.
Yes ma'am.
హ్మ్.
మ్యామ్ నెక్స్ట్ అండి, ఇది వచ్చి మనకు బార్డర్లో అంశాలు ఉంటాయి మ్యామ్.
ఇది
టూ సైడ్ ఉంటుంది.
ఆహా! ఓకే.
ఓన్లీ వైట్ బార్డర్లో ప్రజెంట్ ఉన్నాయి మ్యామ్.
ఆహా!
పళ్ళు, బ్లౌజ్ అన్నిటికీ వైట్ బార్డర్, మధ్యలో కలర్ చేంజ్ వస్తుంది మ్యామ్.
అన్నిటికీ వైట్ బార్డర్సే వస్తాయి. ఓకే. ఆహా! ఏమంటారు నాన్న దీన్ని?
దీన్ని మడతాసే అంటారు మ్యామ్.
మడతాసా?
మడతాస్లో ఇది స్టార్టింగ్ మోడల్ అనమాట.
ఆ! ఆహా!
ఇది మనకు వచ్చి ప్రైజెస్ 10,500 ఇలా పడుతుంది మ్యామ్.
హుహుహు.
దీంట్లో ప్రజెంట్ మన దగ్గర 5 colours available ma'am.
Okay.
Navy blue, Rama green, black and పెసర.
బాగున్నాయి నాన్న. okay. చాలా బాగున్నాయి. ఓకేనా?
ఇది.
చూసారు కదండి శారీస్, చాలా మంచి శారీస్ అయితే చూపించారండి మహేష్ గారు. ఈరోజు ఏంటంటే మనకి దసరా, దీపావళి ఈ రెండు పండుగల సందర్భంగా మంచి డిస్కౌంట్స్లో అయితే శారీస్ ఇచ్చారు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. మనకి ఏంటంటే 9 నుంచి 15,000 వరకు ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి 7,500 నుంచి 10,000, 11,000 బిలోనే ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. మీకు ఏదైనా స్పెసిఫిక్గా ఒక శారీ నచ్చితే, ఇదైతే కొత్త డిజైన్ అండి, నేనైతే చూస్తున్నాను ఈ శారీ చాలా బాగుంది. వీటన్నిటికి కూడా హాఫ్ వైట్ వచ్చేసరికి మనం వర్క్ చేయించుకున్నా ఏదన్నా చేయించుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి హాఫ్ వైట్ ఇచ్చేసారు. చాలా బాగున్నాయి శారీస్. ఒకవేళ నచ్చితే కనుక వీడియో చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి వీలైనంత తొందరగా అయితే సేల్స్ అయిపోతూ ఉంటాయి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.